Welcome to TEJA TV NEWS.
Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ 16వ వార్డు నుండి స్వతంత్ర అభ్యర్థిగా గోపిరెడ్డి రంజిత జైపాల్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా రజిత మాట్లాడుతూ ప్రజా సమస్యలపై పోరాటానికి, ప్రజలకు సేవ చేయడానికి బీఆర్ఎస్ నుండి టికెట్ ఇవ్వకుండా స్వతంత్ర బరిలో ఉన్నానని, కనుక బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నానని తెలిపారు.
నా పేరు కామిరెడ్డి శరత్ చందర్ రెడ్డి, సంపత్ రెడ్డి. నేను 16వ కౌన్సిలర్ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి మీ అందరి ముందుకు ఆశీర్వదించి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. మన గల్లీలో ఉన్న సమస్యలు సీసీ రోడ్ కానీ, డ్రైనేజ్ కానీ, లైట్లు కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, ప్రతి ఒక్క సమస్య ఖచ్చితంగా నేను పరిష్కరించి మా అన్న శ్రీశైలమన్న గారి నాయకత్వంలో ఖచ్చితంగా అందరికీ అన్ని సమస్యలు తీరుస్తానని అందరికీ మాటిస్తాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.